గగన్ని అవమానించి పంపించేసినందుకు భూమి గదిలోకి వచ్చి గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, నిన్ను వాడితో వెళ్ళిపోమని చెప్పాను కదమ్మా అని చెప్పి అంటూ ఉంటే, నేను కూడా వెళ్ళిపోదామనే అనుకున్నాను మామయ్య, కానీ నా కూతుర్ని ఎలా తీసుకువెళ్తావని నాన్న అడిగేసరికి వెళ్ళడానికి మనసు రాలేదు మావయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. కానీ వాడి మనసు విరిగిపోయింది కదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరోపక్క గగన్ పూర్ణితో, ప్రేమించిన అమ్మాయి కాదన్నంత మాత్రాన బతకలేనంత చేతకని వాడు కాదమ్మా మీ అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. నాకు ప్రేమిస్తున్నానని చెప్పే హక్కు ఎలాగైతే ఉందో భూమికి కూడా నన్ను ప్రేమించడం లేదని చెప్పే హక్కు అలాగే ఉంది. భూమి నన్ను ప్రేమించినంత మాత్రాన తన మీద అభిప్రాయం ఏమీ మారిపోదు. అదే భూమి, అదే మంచితనం. ఈ రోజు నుండి మళ్ళీ మన ముగ్గురం అని చెప్పి గగన్ శారదాని పూర్ణిని దగ్గరికి తీసుకుంటాడు. మరో పక్క భూమి ఎంతగానో గగన్ని తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.